బలిమి చేత కాక అంటే కష్టంగా, ఇబ్బందికరంగా సేవ చేయొద్దు. ఎలా సేవ చేయాలి? దేవుని చిత్త ప్రకారముగా, ఇష్టపూర్వకముగా. హల్లెలూయా, హల్లెలూయా. బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము, దేవుని చిత్త ప్రకారము. సేవ పరిచర్య అనేటువంటిది మనకు నచ్చినట్లుగా, మనకు తోచినట్లుగా, మనకు ఆలోచనకు వచ్చినట్లుగా చేసేది కానే కాదు. ఈ సేవ పరిచర్య అనేటువంటిది ఇది మనది కాదు. మనకు నచ్చినట్లుగా చేసుకొని పోవటానికి ఈ పరిచర్య అనేటువంటిది ఇది మనది కాదు.